ఫ్రెండ్స్, ఇవాళ మన ఇంట్లో క్యాలెండర్లో సంక్రాంతి వస్తే ఫోన్లో విష్ చేసుకుంటున్నాం. కానీ నైంటీస్లో సంక్రాంతి అంటే నెల రోజుల ముందే మొదలయ్యే హడావిడి. ధనుర్మాసం ముగ్గులు, గొబ్బెమ్మలు, గాలిపటాల కోసం పీచుదారాలు. అబ్బో, ఆ రోజులే వేరు. అప్పట్లో మనం పండుగని ఎలా జరుపుకునే వాళ్ళమో, ఇవాల్టి పిల్లలు ఆ మజాను ఎలా మిస్ అవుతున్నారో ఈ వీడియోలో చూద్దాం. Hi guys, welcome back to my YouTube channel Sravs Story Hub. Bhogi రోజు ఉదయం నాలుగు గంటలకే నిద్రలేవడం గుర్తొస్తుందా? అమ్మలు అక్కలు వాకిట్లో ముగ్గులు పెడుతుంటే మనం మాత్రం పాత సామాన్లు, చెక్క ముక్కలు తెచ్చి భోగి మంటలు వేసేవాళ్ళం, గుర్తుందా? ఆ మంట దగ్గర కూర్చొని చలి కాచుకుంటూ చేసే కబుర్లు ఏ సోషల్ మీడియా చాటింగ్లోనూ దొరకవు. ఇక సాయంత్రం చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోయడం, రేగుపళ్ళు, చిల్లర నాణేలు తల మీద నుంచి పడుతుంటే వాటిని ఏరుకోవడానికి మనం పడ్డ తపన అదొక స్వచ్ఛమైన ఆనందం. సంక్రాంతి రోజు పొద్దున్నే హరిలో రంగా హరి అంటూ వచ్చే హరిదాసులు, గజ్జల చప్పుడుతో డ్యాన్స్ చేసే బసవన్న, వాళ్ళకి బియ్యం, పాత బట్టలు దానం చేయడంలో ఉండే తృప్తి ఇప్పుడు మర్చిపోయాం. ఇక అసలైన యుద్ధం మిద్దెల మీద మొదలయ్యేది. అదే గాలిపటాల పందెం. కైపోచ్ అని అరుస్తూ పక్కోడి గాలిపటాన్ని కట్ చేస్తే వచ్చే ఆ కిక్కు ఇప్పుడు మొబైల్ గేమ్స్లో వంద లెవెల్స్ దాటినా రాదు. ఆ మజా దారానికి చేతులు తెగిన ఆ నొప్పి కంటే గాలిపటం ఎగురవేయటమే మాకు ముఖ్యం. కనుమంటే పశువుల పండుగ. ఎడ్లని ఆవులని చెరువుకి తీసుకెళ్ళి కడిగి వాటి కొమ్ములకి రంగులు వేసి పూలమాలలతో అలంకరించేవాళ్ళం. ఊర్లో ఎడ్ల బండ్ల పోటీలు, కోడి పందాలు, ఇవే మాకు వరల్డ్ కప్ ఫైనల్స్. ఇక ఇంట్లో అమ్మ చేసే అరిసెలు, జంతికలు, గారెలు, ఆ నెయ్యి వాసన వీధి చివరకు వచ్చేది. అందరూ కలిసి వరండాలో కూర్చొని ఆ కరకరలాడే పిండి వంటలు తింటూ చెప్పుకునే ముచ్చట్లు ఒక మధుర జ్ఞాపకం. ఇప్పటి పిల్లలకి సంక్రాంతి అంటే కేవలం స్కూల్లో హాలిడేస్ మాత్రమే. గాలిపటాలు ఎగరవేయడం రాదు, ముగ్గులో గొబ్బెమ్మలు పెట్టడం తెలియదు, పిండి వంటలు కూడా స్విగ్గీలో ఆర్డర్ ఇస్తున్నాం. మనం సంప్రదాయాన్ని పెంచుకున్నాం, కానీ సంప్రదాయాన్ని మాత్రం పక్కన పెట్టేశాం. మీరు కూడా నైంటీస్ కిడ్ అయితే మీ ఊరి సంక్రాంతి జ్ఞాపకాలను కింద కామెంట్ చేయండి. మన పిల్లలకి కూడా ఆ మట్టి వాసనని, ఆ పండుగ వెనుక ఉన్న ప్రేమను పరిచయం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింటి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my video.